బొటానికల్ గార్డెన్లో వాకర్స్ డెఫినెట్గా వచ్చారు. ఇక్కడే నేను ఎండీగా ఉన్నప్పుడు ఇక్కడే ఇరవై- మ- అందుబాటులో ఉండేవాడిని కాబట్టి వచ్చి సూచనలు ఇచ్చేవారు, అభినందనలు తెలిపేవారు. ఇంకా మనం బా బాగా చేస్తున్నారు సార్ అని వాళ్ళు ఫోటోలు పెట్టి వాళ్ళకి వచ్చిన ట్వీట్స్ చూపెట్టేవారు. లక్షల్లో వస్తున్నాయి సార్ ఇప్పుడు ట్వీట్స్ అనేది. అంటే వాళ్ళే పబ్లిసిటీ చేయడం అనేది వెరీ వెరీ ఇంట్రెస్టింగ్ థింగ్. ఒకటి ఏంటంటే పర్యావరణం అనేది అందరికీ అవసరమైన సబ్జెక్ట్. సో ఏ అభివృద్ధి జరిగినా కూడా they will be very happy and they own it. So that is a real achievement among the walkers. ముఖ్యంగా ఏంటంటే మనకుండే వాతావరణ పరిస్థితులు వల్ల ఒకటి మనకు కలుపు మొక్కలు రావడం జరుగుతుంది. రకరకాల విత్తనాలు వచ్చి అంత కలుపుగోలుగా మారే అవకాశం ఉంది. ఇప్పుడు ఉన్నట్టుగానే మెయింటైన్ చేయాలి అంటే ప్రతి సంవత్సరం వాటిని మెయింటైన్ చేయాల్సిన అవసరం ఉంటుంది. కలుపు మొక్కలు తీయాలి, వేరే మొక్కలు రాకుండా చూడాలి ఈ థీమ్ పార్క్స్లో వరకు. అలాగే సందర్శకులు వచ్చే వాళ్ళకి రోడ్స్ మెయింటెనెన్స్, ఆ boards maintenance. Nothing is permanent, everything has requires maintenance. కాబట్టి ఇప్పుడు చేసిన పనులు డెఫినెట్గా ఒక పది సంవత్సరాల వరకు ముందుకెళ్తాయి. తర్వాత పర్యావరణం పట్ల డెఫినెట్గా అవగాహన పెరుగుతుంది. మరి వాకర్సే కాబట్టి వాకర్సే రెస్పాన్సిబిలిటీ తీసుకునే అవకాశం ఉందని అనుకుంటున్నాను నేను. ఎందుకంటే చూస్తున్నాం కదా, వాళ్ళ ఓనర్షిప్ అనేది ఏమన్నా జరిగితే వాళ్ళు ఊరుకోరు. That too they are paying for the services also every day కాబట్టి తప్పకుండా మెయింటైన్ చేయాలనేది ఉంటుంది. దానికి తోడు మనకు ఆదాయం కూడా పెరుగుతుంది కాబట్టి ఇన్వెస్ట్ చేసి దీన్ని పెంపొందించడం. ఇప్పుడు డబ్బులు అనేది దేనికోసం? దీన్ని మళ్ళీ మెయింటెనెన్స్ కోసమే కదా. సో ఈ మెయింటెనెన్స్లో మళ్ళీ ఖర్చు పెడతారు. డెఫినెట్గా ఇది మెయింటెనెన్స్ అవుతుంది అనేది పర్మనెంట్గా నా ఉద్దేశం. పబ్లిక్ రెస్పాన్సిబిలిటీ అంటే ఇంకా అదే, ఇప్పుడు గతంలో ఈ దాన్ని మొత్తం ముగ్గురు కన్సెషనర్స్కి ఇచ్చి ప్రాజెక్ట్స్ పెడతాము, అది పెడతాము, ఇది పెడతాము అన్నప్పుడు పబ్లిక్ రెస్పాన్సిబిలిటీ తీసుకొని అవన్నీ క్యాన్సిల్ చేయడం జరిగింది. ఇప్పుడు ఈ ప్రదేశం అంతా ఎలాంటి లిటిగేషన్స్ లేకుండా మొత్తం సెటిల్ చేయడం జరిగింది. సో పబ్లిక్ రెస్పాన్స్ అనేది డెఫినెట్గా అల్టిమేట్ థింగ్. ఎందుకంటే గతంలో జరిగింది, దీన్ని వేరే వాళ్ళకి ఇస్తున్నాము అనే ఉద్దేశము, దీన్ని పర్యావరణం నాశనం చేస్తున్నాము అనే ఉద్దేశము ప్రజల్లో ఏర్పడ్డప్పుడు డెఫినెట్గా there will be something.